కోర్టు ఎందుకుందండి మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి ఎన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకోండి కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపుని కొట్టడానికి నువ్వు వచ్చాముడు కేసీఆర్ గారు ఉన్నారు ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు నిరాహార చేసేసి తెలంగాణ తెచ్చాడు నువ్వే తెచ్చావయ్యా మా లాక్క కడుపు కొట్టి వచ్చావు మంచి పని చేసి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజులు ముప్పై ఎనిమిది రోజుల్లో బాబా కేసీఆర్ నిరహారేసి చెప్పించాడు తెలంగాణ ఈయన ఊరికే వచ్చి ఎక్కిపోయి గద్దెక్కిపోయి కోలు కొట్ట మాలాయంగా కట్టిలేదే డబ్బులు ఇచ్చి కొడుకు కట్టుకున్నది లంచాలు తీసుకోలే మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి అందుకే ఈయన ఎన్నుకున్నాము కొనేటప్పుడు అదే అందుకే కదా కేసేశాము ఒకళ్ళు రాంగ్ అయితే కూర్చోండి నువ్వు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్